ప్రభుత్వం వచ్చిన 2 రోజుల్లోనే అమలు చేసింది. ఆధార్ కార్డు ఉంటే చాలు భద్రాచలం శ్రీరాముడి చెంతకు వెళ్ళాలన్నా, యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీస్వామి చెంతకు వెళ్ళాలన్నా, vemulawada rajanna, కొండగట్టు అంజన్న, ధర్మపురి లక్ష్మణ స్వామి బాసరలో ఉన్నటువంటి సరస్వతి దగ్గరికి వెళ్ళాలన్నా ఈరోజు మనం ఆధార్ కార్డు ఉపయోగిస్తున్న సందర్భం ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తూ ఆడపిల్లలకు సంబంధించి ఆత్మగౌరవం పెంపొందించాలని ఈరోజు తీసుకున్నటువంటి కార్యక్రమం భాగంగా ఈరోజు బిడ్డ హైదరాబాద్ చదువుతుందంటే కూడా ఉచితంగా వెళ్ళి చూసి రావడం కోసం బిడ్డకు అంతకుముందు పాస్ ఉంటుండే. కానీ ఈరోజు ఆడ తల్లి చదువుకోవడానికి ఈ మధ్యలో మేడం ఒకసారి ఆర్టీసీ బస్ స్టాండ్ ఏదో సమావేశంలో వెళ్తే ఓ తల్లి ఆగి వచ్చి మరి నేను చిరుద్యోగం చేసుకునే పొట్ట పోసుకునే సందర్భం ఈ ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణాలు రోజు నేను 2 మార్లు ప్రయాణం చేయాల్సి ఉండే ఆ డబ్బులు ఇప్పుడు నీ చిట్టి రూపంలో పోగు చేసుకుంటా భవిష్యత్తులో నా బిడ్డ పిల్లలకు ఉపయోగపడుతుంది చెప్పని మాట అన్నారంటే ఈ స్కీమ్ ఎంత పేదలకు ఉపయోగపడుతుందో చెప్పంట. చిరుద్యోగులకు, చిరు వ్యాపారులకు, కూరగాయలు అమ్ముకునే వారికి, విద్యార్థులకు, పేదలందరికీ కూడా ఎంతో ఉపయోగపడే చక్కటి స్కీమ్ ఈరోజు ప్రారంభం. అందరికీ విజ్ఞప్తి చేస్తుంది. చాలా మంది నేను అనుకుంటా 90% పేదలు. 2 సంవత్సరాల క్రితం మన ఇక్కడ కరెంటు బిల్లు కట్టకపోతే, ఒక 3 నెలలు వరుసగా కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు వచ్చి కరెంటు కట్ చేసిపోయారు. కానీ 2 ఏళ్ళు తల్లి ప్రభుత్వం వచ్చి పేదలకు 200 యూనిట్లు కరెంటు కాల్చుకున్నారు. ఎవరిదైనా కరెంటు కట్ చేసిపోయారా? నీ పేరు మీద ఈరోజు లేదంటూ కరెంటు కరెంటు నీ పేరు మీద ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇక్కడ సెస్సు డబ్బులు పంపించేటువంటి ఏర్పాటు చేసి ఈరోజు పేదలందరూ కూడా ఉచిత కరెంటు ఎవరు ఊహించని విధంగా. అంతేకాదమ్మా, ఆనాడు రేషన్ కార్డులే, మధ్యలో 10 సంవత్సరాలు రేషన్ కార్డ్స్ లేవు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే ఏర్పాటు చేస్తూ రేషన్ కార్డు అంటే ఒక ఐడెంటిటీ కార్డుగా 2014 తర్వాత 15 siricilla కోసం కొత్త కోడళ్ళు ఏ 10,000 మంది వచ్చారు. పెద్ద పట్టణం 60,000 పైసలు జనాభా ఉన్నట్టు వాళ్ళు ఓటర్లు ఉన్నటువంటి పరిస్థితులను. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కొత్త కార్డు ఇచ్చినారు. ఓ మనవడు వచ్చిండు, మనవడు వచ్చిండు, కూతురు బిడ్డ పుట్టింది, వాళ్ళు కూడా ఈరోజు కొత్తగా రేషన్ కార్డు ఇచ్చి వారందరికీ కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు తల్లి, 29 రాష్ట్రాల్లో కేవలం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారే పేదలు కూడా నాణ్యమైన భోజనం అందించాలని చెప్పని, నాణ్యతతో కూడిన భోజనం చేస్తే ఆరోగ్యవంతులు ఉంటారని చెప్పని ధనవంతులు తినే సన్న బియ్యం పేదలకు అందించే కార్యక్రమాన్ని ఈ siricilla లో మనం ప్రారంభం చేసుకుని పోయిన రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం. ఈ విధంగా పేదలకు ఉపయోగపడేటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు రాజన్న siricilla జిల్లా ఆధ్యాత్మిక కార్మిక క్షేత్రంగా మనం పిలువబడుతుంది. నేను నేతన్నలకు ఈరోజు చేతిలో పని కల్పించాలని చెప్పి నేను చెప్పిన రోజు, నేను మొదటిసారి ఎమ్మెల్యేగా విప్పై రాజన్న siricilla నడిబొడ్డున అంబేద్కర్ దగ్గరికి తెచ్చిన రోజు, అభివృద్ధి అంశంలో రాజన్న siricilla కి ఇబ్బంది జరుగుతుందని చెప్పినటువంటి ఆందోళన ఉన్నప్పుడు మాట ఇవ్వడం జరిగింది. రాజన్న siricilla జిల్లా అభివృద్ధి ఎక్కడ ఆగదు. గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు 300 పైచీలు కోట్ల నేతలకు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుతూ జేజీ మహేందర్ రెడ్డి గారు, వేదిక ఉన్నటువంటి వారందరూ పునఃప్రముఖులు కలిసి 300 పైచీలకు కోట్లను నేతన్నలకు ఇవ్వడం, తర్వాత మాకు చేతి పని కల్పించాలంటే ఈ రోజు ఇంతకుముందు మేడం చెప్పినట్టుగా స్కూల్ డ్రెస్సులు వారు నేను వారు ఈరోజు ఆనాడు వాళ్ళు ఇచ్చి బతుకమ్మ చీరలు వాళ్ళే కూడా అసెంబ్లీలో అవును సూరత్ నుంచి కొనుక్కొచ్చిన ఒకసారి, కానీ మనం అలా కాదు. ఆ బతుకమ్మ చీరలు ఎక్కడ గ్రామాల్లో చూసినాము, వెదురు కట్టి ఆడపిల్లల ఆత్మ గౌరవానికి ప్రతీక అయినటువంటి ఆ చీర ఈరోజు ఆకాశమే హద్దుగా వెళ్ళాలి, చెలరేగిపోవాలి మహిళా తల్లులు చెప్పండి. ఎందుకంటే ప్రపంచంలో సగం జనాభా ఈరోజు మహిళా తల్లులు. అలాంటి మహిళలకు ఈరోజు ఆకాశం హద్దుగా ఎదగాలని చెప్పని రేవంత్ రెడ్డి గారు సీతక్క వచ్చిపోయిన సందర్భం. ఆకాశం నీలి రంగుతో ఉంటుంది కాబట్టి నీలి రంగు చీరవాలని చెప్పని కూడా ఆ నేతల్లో కూడా ఈరోజు ఇక్కడ పని కల్పించడానికి ఈ రాష్ట్రం అంతా కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ప్రతి తల్లి కూడా అందుతున్న చీర రేపు మనకు కూడా వచ్చే రాబోయే చీర ఎక్కడ వేసినట్టే మన siricilla పట్టణం, మన siricilla పట్టణం గౌరవం. ఈరోజు మన చీరల తయారీ ఇంచుమించు ఇప్పటికే 64 లక్షల చీరలు సప్లై చేశారు. ఇంకా 40 లక్షల చీరలు కావాలంటే నిన్ననే మా సీతక్క గారి అడిగితే 30 లక్షల వరకు చేసామంటున్నారు. వాటన్నిటి కూడా మున్సిపాలిటీ ఇవ్వాలి. రేపు మాకు ఎన్నికలు రాబోతా ఉన్నాయి, వాళ్ళు అందుతాయా లేదా తర్వాత మొత్తానికి ఈ రాజన్న siricilla జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నేతన్నలకు చేతి నిండా పని కల్పించే కార్యక్రమంలో భాగంగా చీరల తయారీ ఉండడం జరుగుతుంది. అంటే కార్మిక ధార్మిక క్షేత్రంగా ఈరోజు siricilla అభివృద్ధి తీసుకుపోయే క్రమంలో ఈ siricilla కు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు అభివృద్ధి పథంలో తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న అందరూ కూడా రాజన్న భక్తులుగా ఈరోజు చూస్తున్న సందర్భం. నిన్న మన గంగమ్మ జాతర, మడలేశ్వరం జాతర, రామప్ప జాతర జరిగింది siricilla లో. ఆధ్యాత్మిక భావనలు మన సనాతన సాంప్రదాయాన్ని, మన సనాతన